హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. నేనైతే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నానండి. అయితే ఈ యూట్యూబ్ ఛానల్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నాను, అలాగే షార్ట్స్కి వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నాను. వాయిస్కి ఎక్కువైతే నేను వాయిస్ ఓవర్కి చూసారా,
ఆడవాళ్ళు వారం రోజులు ఇంట్లో లేకపోతే కిచెన్లో తీసుకున్న దగ్గర నుంచి టెర్రస్ మీద ట్యాంక్ వరకు క్లీన్ చేయాలి తెలుసా?
ఇలా వీడియోస్కి షార్ట్స్కి వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చాలామంది అయితే యూట్యూబ్ వీడియోస్కి కైన్ మాస్టర్ యూజ్ చేస్తారండి. నేను కూడా అంతకుముందు యూజ్ చేసేదాన్ని. కానీ ఇలా కైన్ మాస్టర్ యూజ్ చేయడం వల్ల అందులో వాటర్ మార్క్ పోగొట్టాలంటే 2000 నుంచి 3000 దాకా కూడా ఛార్జ్ అడుగుతారండి. ఇప్పుడు ఆ ఛార్జ్ కూడా బాగా పెరిగిపోయాయి, 11,000 చేశారు ఆ ఛార్జ్ కూడా మన వాటర్ మార్క్ పోగొట్టుకోవాలంటే. కానీ inshortలో చాలా ఫ్రీ రిమూవ్ చేసుకోవచ్చు అనమాట వాటర్ మార్క్. ఈ వాటర్ మార్క్ వల్ల ఉపయోగం ఏంటంటే, వాటర్ మార్క్ ఉంటే కాపీ రైట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేసినప్పుడు ఏదైనా యాప్ యూజ్ చేసి అలా వాటర్ మార్క్ ఉంటే మాత్రం కాపీ రైట్ పడుతుంది. సో మనం ఏంటంటే కాపీ రైట్ పడకుండా ఉండాలంటే వాటర్ మార్క్ తీసేయాలి. కాబట్టి ఈ inshort అనేది బెస్ట్ ఆప్షన్ అండి. నేనైతే ఇన్షార్ట్లోనే వీడియోస్ అన్నీ కూడా editing చేస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా చేయాలో కూడా. కాబట్టి యూట్యూబ్ నుంచి మనీ రాకుండా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మిగతా యాప్లు అనేవి చాలా ఎక్కువ కాస్ట్. అందుకే నేను ఈ inshort గురించి మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. ఇంకా నార్మల్ వీడియోలు, షార్ట్ వీడియోస్ రెండింటి గురించి చెప్తానండి. నేను ముందుగా అయితే ఒక కుకింగ్ వీడియో చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఏ వీడియోనైనా ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ఈ వీడియో అనేది చాలా సింపుల్గా, ఈజీగా, గజిబిజి లేకుండా షార్ట్ కట్లో మనకి అవసరమైన వాటి గురించే చెప్తానండి. మీరైతే చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఈ వీడియో చూస్తేనే మీకు editing అనేది అర్థమవుతుంది. అలాగే మీరు కూడా ట్రై చేయగలుగుతారు, లేకపోతే అర్థం కాదండి. ఇందులో కూడా మనీ చేయొచ్చు, కానీ మనీ చేయని వాటితోనే వీడియో మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మెయిన్ వాటర్ మార్క్ అనేది ఫ్రీ రిమూవ్ అవుతుంది. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఫస్ట్ అయితే ఇన్షార్ట్లోకి వెళ్ళిపోదాం. నేను ఇది స్క్రీన్ రికార్డ్ చేసి మీకు చూపించవచ్చు. స్క్రీన్ రికార్డ్ చేస్తే ఇలా లాంగ్గా ఉంటుంది, వీడియో ఎక్కడో ఉంటుంది, ఈ మొబైల్ ఎక్కడో ఉంటుంది, మీకు ఏడో చిన్న చిన్న లెటర్స్ కనిపిస్తాయి, ఏం అర్థం కాదు. అందరూ కూడా స్క్రీన్ రికార్డే తీసి పెడతారు. కానీ నేనైతే చాలా క్లియర్గా నీట్గా అర్థం కావాలని చెప్పేసి ఇలా వీడియో రూపంలో చేస్తున్నాను. కొంచెం కష్టమైనా కానీ వేరే మొబైల్ అడిగి తీసుకొని మరి మీకు ఇలా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా inshort యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వీడియో, ఫోటో, కాలేజ్ అని ఉంది కదా, వీడియోని స్టార్ట్ చేసుకోండి. మనకు కావాల్సిన వీడియో కదా, వీడియో స్టార్ట్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసిన తర్వాత న్యూ అంటే కొత్త వీడియో స్టార్ట్ చేస్తున్నావు కదా నువ్వు ఎడిట్ చేయడానికి, న్యూ నొక్కండి. న్యూ నొక్కొని మీకు ఏ వీడియోస్ అయితే అవసరమో అవి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను నిన్న కుకింగ్ చేశాను. కుకింగ్ వీడియో కోసం మీకు అర్థం కావటం కోసం నిన్న ఇప్పుడు మీ ముందే నేను వీడియో ఎడిట్ చేస్తాను. ఏమేం కావాలో అవి లైన్లో ఇలా ఎడిట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎడిట్ చేసుకొని ఇక్కడ టిక్ మార్క్ ఉంది చూసారా, ఇక్కడ మీకు కావాల్సిన వీడియోలన్నీ టిక్ చేసుకొని ఇక్కడ గ్రీన్ టిక్ మార్క్ ఉంది కదా, ఈ గ్రీన్ టిక్ మార్క్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు వీడియోస్ అన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత మీకు ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో చెప్పాను కదా, ఇక్కడ వాటర్ మార్క్ inshort అని చూసారు కదా, ఈ వాటర్ మార్క్ పోవాలంటే ఇక్కడ టిక్ మార్క్ చూడండి, మూలకి కనిపిస్తుంది కదా, ఇక్కడ మూలకి టిక్ మార్క్ ఉంది. ఈ టిక్ మార్క్ని ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఫ్రీ రిమూవ్ అని వస్తుంది. అర్థమైంది కదా, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇక్కడ టిక్ మార్క్ ఉంది చూసారా, ఇక్కడ ఈ టిక్ మార్క్ని ఇలా inshort మీద ఈ మూలకి టిక్ మార్క్ నొక్కేసి ఫ్రీ రిమూవ్ అని ఉంటుంది. ఈ ఫ్రీ రిమూవ్ని మళ్ళీ ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇప్పుడు మీకు ఒక యాడ్ వస్తుంది. ఈ యాడ్ మీరు కంప్లీట్గా చూడాలి. ఈ కంప్లీట్గా చూస్తే వీడియో యాడ్ అనేది కంప్లీట్గా చూస్తే మనకి రిమూవ్ అనేది వాటర్ మార్క్ అనేది ఫ్రీగా రిమూవ్ అవుతుందన్నమాట. ఇలా యాడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ నొక్కేసుకోండి. ఇప్పుడు చూసారా, ఇక్కడ వాటర్ మార్క్ అనేది పోయింది. ఇప్పుడు మీరు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ఫస్ట్ షార్ట్ వీడియో చేయాలా లెంత్ వీడియో చేయాలా, ఈ రెండు సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఏది చేసుకోవాలి, ఇప్పుడు మనకి కుకింగ్ వీడియో కాబట్టి నేను ఇది లెంత్ వీడియో కోసమే ప్రిపేర్ చేశాను. సో లెంత్ వీడియో కావాలంటే ఇక్కడ చూసారా క్యాన్వర్స్ ఉంది చూసారా, క్యాన్వర్స్ దీన్ని ఇలా చేసుకోవాలి. నొక్కుకుంటే ఇప్పుడు ఇది దేంట్లో ఉందండి, 9:16లో ఉంది చూసారు కదా. 9:16 అంటే ఇది షార్ట్స్కి అనమాట. ఇది మనం ఏం సెలెక్ట్ చేయకుండా వీడియోస్ సెలెక్ట్ చేసుకోగానే మనకు ఫస్ట్ చూపించే క్యాన్వాస్ 9:16 చూపిస్తుంది. ఇది షార్ట్స్కి. ఫుల్ వీడియో కావాలంటే 16:9 రివర్స్ అనమాట. లెంత్ వీడియో ఇక్కడ చూసారా యూట్యూబ్ సింబల్ వేసింది, ఇక్కడ యూట్యూబ్ సింబల్ వేసింది చూసారా. ఇది యూట్యూబ్కి మనకి ఇది పనికి వస్తుంది అనమాట. లెంత్ వీడియోకి 16:9 గుర్తుపెట్టుకోండి, 16:9. ఇది 9:16 అనేది పొడుగ్గా ఉంది కదా షార్ట్స్కి అనమాట. ఇది మనకు కావాల్సింది. ఇప్పుడు స్క్రీన్ మొత్తం వస్తుంది అనమాట. ఓకే, ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం లెంత్ వీడియోలకి 16:9 పెట్టుకున్నాం. ఇది ఫస్ట్ స్టెప్ గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి వీడియోస్ అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత 7 నిమిషాల 12 సెకండ్లు వచ్చింది. కానీ కుకింగ్ వీడియో అంత లెంత్ ఎవరు చూడరు, ఫటాఫట్ దనదన్ చేసేయాలి వీడియో. అంటే ఆడియన్స్కి అర్థం అవ్వాలి, కానీ షార్ట్ కట్లో చేసి చూపించాలి కుకింగ్ ఎప్పుడైనా సరే. సో నేను దీన్ని 2 minutes are 3 minutesలో ఈ కుకింగ్ కంప్లీట్ చేస్తాను. ఎలాగో మీరు చూడండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇది కొంచెం బ్లాక్గా అనిపిస్తుంది కదా, నేను కొంచెం లైటింగ్ తక్కువ ఉన్న దాని దగ్గర ఇక్కడ తీసా. దీన్ని కొంచెం బ్రైట్గా చేయాలంటే ఎఫెక్ట్లోకి వెళ్ళి ఫిల్టర్లోకి వెళ్ళి ఇక్కడ బ్రైట్ ఉంది చూసారా, ఈ బ్రైట్ నొక్కితే చూడండి కొంచెం బ్రైట్గా వచ్చింది. ఇందాక బ్లాక్ కన్నా కూడా కొంచెం బ్రైట్గా అనిపించింది. ఓకే, ఇది ఒక స్టెప్ అయితే ఇప్పుడు ఏం చేయాలంటే అసలు మెయిన్ ఇక్కడ మనం నెక్స్ట్ వచ్చేసి వీడియోస్కి సౌండ్, బ్యాక్గ్రౌండ్ సౌండ్ తగ్గించుకోవాలి మనం. అప్పుడు ఏం చేయాలంటే ఇలా వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ వాల్యూమ్ చూసారా, వాల్యూమ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ 100% ఉంది చూసారా, అది బ్యాక్ అనేసేయండి. జీరో మ్యూట్లో పడిపోతుంది, జీరోలోకి వచ్చింది కదా మ్యూట్లో పడిపోతుంది. సౌండ్ పెంచాలనుకుంటే ఇట్లా కావాల్సిన సౌండ్ పెంచుకోవచ్చు, తగ్గించాలంటే మొత్తం తగ్గించేయండి. కనిపిస్తుంది కదా, ఇప్పుడు మ్యూట్లో పడినట్టు. ఇంకొకటి కూడా ఆప్షన్ ఉందండి, ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ ఆడియో ఉంది చూసారా. ఇలా అన్న తర్వాత ఇక్కడ ఆడియో ఆల్రెడీ సెలెక్ట్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే అది నొక్కేసామో అక్కడ సెలెక్ట్ అయిపోతుంది. దాన్ని ఇక్కడ పింక్ కలర్ సెలెక్ట్ అంటే ఇలా దాని చుట్టూ కూడా వైట్ వస్తుంది అనమాట. దాన్ని ఇలా డిలీట్ ఆప్షన్ నొక్కేసారనుకో మ్యూట్లో పడిపోతుంది, అలా అనమాట. చూసారు కదా, వీడియో వస్తుంది కానీ ఆడియో రావట్లేదు. అంటే నేను వాయిస్ ఇవ్వలేదు, ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాయిస్ అంటే గంట సౌండ్ కానీ, అది ఫ్రై అయ్యే సౌండ్ కానీ, పక్కన ఎవరైనా మాట్లాడిన సౌండ్ కానీ అవి వస్తుంటాయి కదా, అవి తగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకోండి, ఇలా పెట్టి ఇలా తగ్గించుకోండి. ఎక్స్టర్నల్ వాయిస్ అయితే ఇలా డిలీట్ చేసుకోవటం అలా అనమాట. ఇప్పుడు ఈ వీడియోస్కి కొంచెం ఫాస్ట్ చేసుకోవాలి. 7 minutes అలాగే ఉంది కదా, దీన్ని ఫాస్ట్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ వీడియోని క్లిక్ చేయండి. ఇక్కడ స్పీడ్ ఉంది చూసారా, ఇదిగోండి canvas, audio, sticker, text, effect, filter చూసారా, pip, precut, slipped, delete, volume, background, speed చూసారు కదా. ఈ స్పీడ్ బటన్ నొక్కండి. ఇప్పుడు ఇది 1 మినిట్లో ఉంది, ఫస్ట్లో ఉంది కదా, దీన్ని కొంచెం కొంచెం ఫాస్ట్ చేసి చూడండి. ఇంకొంచెం ఫాస్ట్ చేసి చూసిన తర్వాత ఇక్కడ వీడియో పెట్టండి. పెడితే మనం వాయిస్ ఒక 2 స్పూన్లు వేసిన తర్వాత, తర్వాత కాజు వేసిన తర్వాత, ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి తీసుకోవాలి, దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి అని చెప్పి అయిపోయిన తర్వాత కూడా ఇంకా ప్లే అవుతూనే ఉంది కదా, అలా దాన్ని ఇంకొంచెం స్పీడ్ పెట్టుకుందాం మనం. అలా ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మనం వాయిస్ ఇచ్చిన తర్వాత కూడా వీడియో మిగిలిపోయింది అనుకోండి, అప్పుడు తర్వాత ఏం చెప్పాలో తెలియదు కదా, మన వాయిస్ అయిపోయిన తర్వాత మధ్యలో గ్యాప్ వస్తుంది. కాబట్టి మనం దీన్ని స్పీడ్ చేసుకొని దానికి వాయిస్ ఇచ్చుకోండి. ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే కళాయిలో ఆయిల్ వేసుకొని కాజు యాడ్ చేసుకున్నాం. తర్వాత ఫ్రై చేసుకొని ద్వారగా వేయించుకోవాలి. ఇంకా మిగిలిపోయింది చూసారా, దాన్ని కొంచెం ఫాస్ట్ పెట్టుకోండి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో పోపు గింజలు అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలని చెప్పాలి. కానీ ఇక్కడ ఆల్రెడీ అవే వేగుతూ ఉన్నాయి చూసారా. నేను ఉల్లిపాయలు పచ్చిమిరకాయ యాడ్ చేసుకోవాలని చెప్పాను, కానీ ఆ క్లిప్పు రాకతలకే నా వాయిస్ ఓవర్ అయిపోయింది. కాబట్టి దీన్ని కూడా కొంచెం ఫాస్ట్ చేసుకోవాలి. ఇలా మన వాయిస్కి దానికి సింక్ అయ్యేలా చేసుకోవాలి. మనకి ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్ పెట్టుకోవచ్చు, ఇక్కడ దాకా పెట్టుకోవచ్చు. కానీ అది ఉరుకుతూ పోతుంది, వీడియో ఆడియన్స్కి అర్థం కాదు. కాబట్టి మన వాయిస్కు తగ్గట్టుగా, మన వీడియోకి తగ్గట్టుగా కొంచెం స్పీడ్ పెంచుకుంటూ చూసుకోండి ఎంత ఫాస్ట్గా వెళ్తుందో.
ఇప్పుడు నేను నీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఫాస్ట్ పెట్టారు కదా, తర్వాత అదే ఆయిల్లో కొంచెం పోపు దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత రైస్కి సరిపోను 2 ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి అని చెప్పాను కదా. ఇంకా ఉల్లిపాయలు అక్కడికి రాలేదు కాబట్టి ఇంకొంచెం ఫాస్ట్ చేసుకుందాం. ఇలా ఇలా కొంచెం కొంచెం పెంచుకుంటూ ఆ వీడియో ఎలా ప్లే అవుతుంది, నేను ఇచ్చే వాయిస్ దానికి అక్కడ సెట్ అవుతుందా లేదా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇలా కాజు ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకొని ఇవి వేగిన తర్వాత మనం రైస్కి తగ్గట్లుగా 2 ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, నేను అలా అన్నీ ఫాస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారా ఎన్ని సెకండ్లు వచ్చింది? 2 నిమిషాల 58 సెకండ్లకు వచ్చింది. అంటే నేను 7 మినిట్స్ దాన్ని కూడా 2 మినిట్స్లోకి తీసుకువచ్చాను అనమాట. ఇలా మనం వీడియోని ఫస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుకింగ్ వీడియోకి ఎప్పుడైనా సరే వీడియో స్టార్టింగ్లో ఎండింగ్లో మనం చేసినటువంటి ఆ వీడియో ఇమేజ్ అనేది, అంటే ఆ ఐటమ్ ఇమేజ్ స్టార్టింగ్లో ఎండింగ్లో పెట్టాలి. అయితే ఇప్పుడు మనం దీన్ని కొత్తగా ఇంకోటి యాడ్ చేయాలంటే, స్టార్టింగ్లో యాడ్ చేయాలంటే ఫస్ట్ దీని మీద క్లిక్ చేసుకోవాలి. ఏదైతే ముందుందో దాని మీద క్లిక్ చేసుకొని మనం ఇక్కడ ప్లస్ సింబల్ చూసారా, దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వీడియో అయితే వీడియో, ఫోటో అయితే ఫోటో, దాని మీద క్లిక్ చేసి ఇప్పుడు మనం ఫోటో నేను సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ పైన వీడియోలు ఫోటోలు అని చూడండి, ఫోటో సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు నేను చేసిన ఐటెం ఇదనమాట. ఇది క్లిక్ చేసుకొని ఇక్కడ టిక్ మార్క్ చూసారా, ఇక్కడ టిక్ మార్కును క్లిక్ చేయాలి. ఇప్పుడు దీన్ని జూమ్ చేయాలంటే ఇలా జూమ్ చేసుకోవచ్చు. దీని మీద వీడియో మీద ఆ ఫోటో మీద క్లిక్ చేసి ఇలా జూమ్ చేసుకుంటే దగ్గరగా కనిపిస్తుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు నేను దీనికైతే వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇక్కడ ఆడియో ఉంది కదా, ఆడియో మీద క్లిక్ చేసి ఇక్కడ రికార్డ్ సింబల్ ఉంది కదా, ఈ రికార్డ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ 3 సెకండ్స్ మనం ఇలా స్టార్ట్ చేయగానే 3 సెకండ్స్కి మనం ఏది మాట్లాడితే అది రికార్డ్ అవుతుంది అనమాట. 3 2 1. హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel it's me Naga. ఈ రోజు అయితే చాలా సింపుల్గా ఈజీగా హెల్దీగా వెల్లుల్లి తాలింపు రైస్ చూపించబోతున్నానండి. చూసారు కదా, ఇలా వాయిస్ ఇవ్వాలి. ఇలా వాయిస్ ఇచ్చిన తర్వాత కూడా ఇలా టిక్ మార్కు, ఇక్కడ టిక్ మార్క్ చూసారా, ఇక్కడ టిక్ మార్క్ నొక్కితే ఇంకా నేను వాయిస్ ఇచ్చిన తర్వాత కొంచెం స్పేస్ మిగిలిన చూసారు ఇక్కడ లైన్, అప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకోండి, కొంచెం ముందుకు జరిపేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా ఇవ్వాల్సింది ఉంటే ఇలా జరుపుకోవాలి. ఇంకా నాది అక్కడికైతే వాయిస్ ఎవరైపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతాం కాబట్టి ఇక్కడ దాకా కట్ చేసుకున్నాం. ఇప్పుడు చూడండి వాయిస్ ఎలా వచ్చిందో.
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel it's me Naga. ఈ రోజు అయితే చాలా సింపుల్ గా, ఈజీగా, హెల్దీగా వెల్లుల్లి తాలింపు రైస్ చూపించబోతున్నానండి.
ఓకే, చూసారు కదా, ఇప్పుడు ఇచ్చిన వాయిస్ ఓవరు దీంట్లో ఉంటుంది, ఆడియోలో ఉంటుంది అనమాట. ఇక్కడ పైన ఉంది కదా, దీన్ని ఇంకా సౌండ్ పెంచాలి అనుకుంటే ఇక్కడ దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చూసారు కదా, దీని మీద క్లిక్ చేయాలి.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఇలా అవుట్ లైన్ పడిన తర్వాత ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఉంది చూసారా, ఎడిట్ ఆప్షన్ మీద నొక్కితే
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel it's me Naga. ఈ రోజు అయితే చాలా సింపుల్ గా, ఈజీగా, హెల్దీగా వెల్లుల్లి తాలింపు రైస్ చూపించబోతున్నానండి.
దీన్ని ఇంకా వాయిస్ పెంచాలంటే,
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel it's me Naga. ఈ రోజు అయితే చాలా సింపుల్ గా, ఈజీగా, హెల్దీ
ఇంకా దీన్ని వాయిస్ ఫుల్గా పెంచాలి అనుకుంటే ఇక్కడ ఉంది చూసారా 100%, దీన్ని ఇలా పెంచితే మనకి ఎంత కావాలంటే అంత పెరుగుతుంది అనమాట. ఇప్పుడు చూడండి వాయిస్ ఎలా
నాగా. ఈ రోజు అయితే చాలా సింపుల్ గా, ఈజీగా, హెల్దీగా.
హెల్దీగా వెల్లుల్లి తాలింపు రైస్ చూపించబోతున్నానండి.
చూసారు కదా, తగ్గిస్తే తక్కువగా వస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel it's me Naga. ఈ రోజు అయితే చాలా సింపుల్ గా, ఈజీగా, హెల్దీగా వెల్లుల్లి తాలింపు రైస్ చూపించబోతున్నానండి.
అది ఇలా మనం సౌండ్ తగ్గించుకునే పద్ధతి ఇది. ఇలానే అన్నిటికి కూడా అన్ని వీడియోస్ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ పోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్లో చూసారు కదా, దీన్ని ఓకే ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాం కదా, వాయిస్ని మార్చేది కూడా ఉంటుందండి. ఇక్కడ మ్యూజిక్లోకి వెళ్ళి ఇలా వాయిస్ని క్లిక్ చేసి వాయిస్ ఎఫెక్ట్ అని ఉంటుంది చూడండి. ఇంకోండి ఇక్కడ వాయిస్ ఎఫెక్ట్ ఉంది చూసారా,
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel it's me Naga.
ఇది నా voice, original voice.
ఈ రోజు అయితే చాలా సింపుల్ గా, ఈజీగా, హెల్దీగా.
దీన్ని మార్చాలంటే
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు అయితే
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel it's hi అండి, అందరికీ నమస్తే. హాయ్ అండి, అందరికీ
హాయ్ అండి, అందరికీ హాయ్ అండి, అందరికీ.
ఇలా మనం ఏ వాయిస్ కావాలంటే ఆ వాయిస్ ఇలా చేంజ్ కూడా జస్ట్ జోక్ ఫన్గా కూడా చేసుకోవచ్చు. కానీ ఇది మనకేం అవసరం లేదు, మనకు ఒరిజినలే కావాలనుకుంటే
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our
ఇలా ఒరిజినల్ కావాలంటే నన్ను పెట్టుకోవచ్చు అనమాట. ఇలా వాయిస్ ఎఫెక్ట్కి వెళ్ళి
హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our channel it's me Naga.
ఇలా ఇక్కడ చూసారా, ఇలా నొక్కేస్తే మన వాయిస్ మనకు వచ్చేస్తుంది.
ఈ రోజు అయితే చాలా సింపుల్ గా, ఈజీగా, హెల్దీగా వెల్లుల్లి తాలింపు రైస్.
మార్చాలనుకుంటే ఇది ఇవన్నీ మార్చేవన్నమాట. మన వాయిస్ కావాలంటే ఇది క్లిక్ చేసుకున్నాం, ఇలా టిక్ నొక్కేస్తే మన వాయిస్ మనకు వస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఎలా ఇవ్వాలో అర్థమైంది కదా.
హాయ్ అండి, it's me Naga. ఈ రోజు అయితే చాలా
వాయిస్ని వీడియోని స్పీడ్ చేసుకోవటం, వీడియోని అడ్జస్ట్ చేసుకోవటం, వాయిస్ ఓవర్ ఇలా ఎంచుకోవటం, సౌండ్ పెంచుకోవటం, మెయిన్ మెయిన్ అయితే ఇవేనండి. తర్వాత మీరు ఇంకొకటి మెయిన్ టెక్స్ట్ ఇక్కడ చూసారా, ఇప్పుడు దీనికి కూడా టెక్స్ట్ ఇవ్వాలంటే ఒక టెక్స్ట్ ఉంది చూసారా, టెక్స్ట్లోకి వెళ్ళి ఇక్కడ టెక్స్ట్ నొక్కిన తర్వాత ఇప్పుడు మనం ఏం టెక్స్ట్ ఇవ్వాలి, ఇది ఏంటంటే వెల్లుల్లి తాలింపు అన్నాం కదా, వెల్లుల్లి తాలింపు రైస్ రైస్ ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ ఉంది చూసారా, టిక్ మార్క్ నొక్కిన తర్వాత ఇక్కడ దీనికి ఇక్కడ మనం మార్చుకోవాలంటే దీని మీద క్లిక్ చేసి ఎడిట్ బటన్ నొక్కి దీనికి కలర్ రోల్ ఉంది చూసారా, ఈ కలర్ రోల్ నొక్కిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలా నొక్కితే ఇలా బ్లాక్ వస్తుంది అనమాట. ఇలా నొక్కితే ఎల్లో, ఇలా నొక్కితే ఇక్కడ ఉంటే చూడండి అవుట్లైన్ ఏమో ప్యారెట్ గ్రీన్, లోపల బ్లాక్తో లెటర్స్ అనమాట. ఇలా నొక్కితే ఇలా మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మీరు యూజ్ చేస్తుంటే, యాప్ యూజ్ చేస్తుంటే అలా మీకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ నేను టిక్ మార్క్ నొక్కేసుకున్నాను. నొక్కేసుకొని మీరు ఈ పిక్ ఇమేజ్ ఎండింగ్ దాకా రావాలంటే దీన్ని ఇలా పట్టుకొని కొంచెం గుంజటమే, ఇలా గుంజితే ఆ పిక్ అయిపోయిందా కూడా అది వస్తుందన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లో ఇప్పుడు చూడండి, వెల్లుల్లి తాలింపన్నం చూసారు కదా, ఇది ప్లే అయినంతసేపు కూడా అక్కడ అది ప్లే అవుతుంది.
అందరికీ Welcome to our channel Naga. ఈ రోజు
టెక్స్ట్ అనేది ఇలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి subscribe button, green subscribe button కూడా నొక్కాలంటే ఇక్కడ పిప్ ఉంది చూసారా, PIP పిప్ అని, ఈ పిప్ బటన్ నొక్కండి. పిప్ బటన్ నొక్కితే ఇక్కడ మెటీరియల్ అని చూడండి, ఇక్కడ మెటీరియల్ ఉంది కదా, ఈ మెటీరియల్ నొక్కిన తర్వాత ఇక్కడ ఒకటి సెలెక్ట్ చేసుకోండి మీరు, సబ్స్క్రైబ్. ఇప్పుడు ఇది వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఒకసారి ఎలా ప్లే అవుతుంది చూడండి. ఇలా మన వీడియో ప్లే అయ్యేటప్పుడు ఇలా సబ్స్క్రైబ్ బటన్ అనేది చాలామంది పెట్టాలని ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. ఇలా ఇలా చూపించిన తర్వాత, ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా పెద్దగా కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ఇలా ఎంత కావాలంటే అంత చేసుకో. మరి బ్యాక్ సైడ్ గ్రీన్ మార్క్ పోవాలంటే ఇక్కడ కట్అవుట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ చూసారా కట్అవుట్, ఈ కట్అవుట్ మీద నొక్కి పక్కన క్రోమా అని చూసారా, ఈ క్రోమాని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఒక సర్కిల్ సింబల్ కనిపించింది చూసారా, దీన్ని కొంచెం ఇలా పట్టుకొని ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ క్లిక్ చేస్తే ఓకే, టిక్ మార్క్ నొక్కింది. ఇప్పుడు ప్లే చేయండి, గ్రీన్ పోతుంది ఆటోమేటిక్గా, గ్రీన్ అనేది పోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, చూసారా, దీన్ని మనం కొంచెం పెంచుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా సబ్స్క్రైబ్ బటన్ యాడ్ చేసుకోవచ్చు అనమాట ఇన్షార్ట్లో. ఓకే, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ వచ్చాయండి. ఈ వీడియోని ఫాస్ట్ ఫాస్ట్ తగ్గించేసి 3 సెకండ్స్లోకి తీసుకొచ్చాను. తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, ఫాస్ట్ ఎలా చేయాలో చూపించాను, టెక్స్ట్ ఎలా ఇవ్వాలో చెప్పాను, అసలు మెయిన్ ఇవన్నీ చూపించానండి. ఇంకా మీకు ఇవన్నీ ఉన్నాయి కానీ వీటితో అంత అవసరం లేదండి. వీడియో editing కి మెయిన్ కావాల్సిన అయితే ఇవే, టెక్స్ట్ ఒకటి. ఇప్పుడు మేము చూపించినవన్నీ కూడా మెయిన్ మెయిన్ చూపించాను. వీడియోని సాగదీసి ఏవేవో చెప్పేసి మీరు కన్ఫ్యూజ్ చేసేసి గజిబిజి చేసేసి ఏవి అర్థం కావు కాబట్టి నేను మెయిన్ మెయిన్ పాయింట్సే చెప్పాను. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఎక్స్పోర్ట్ అని చూసారా, ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఇలా ఎక్స్పోర్ట్ నొక్కండి. ఎక్స్పోర్ట్ నొక్కితే ఇక్కడ 1080 ఉంది చూసారా, ఇది మీరు 4Kలో కూడా పెట్టుకోవచ్చు, 4Kలో పెట్టుకోవచ్చు, 2Kలో పెట్టుకోవచ్చు, అలా ఏ దేంట్లో కావాలంటే దాంట్లో పెట్టుకోవచ్చు. ఇది పెంచే కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఇది మామూలు కుకింగ్ వీడియో కాబట్టి దానికి అంత అవసరం లేదు కాబట్టి 10Kలోనే ఎక్స్పోర్ట్ చేస్తున్నాను. 1080 ఉంది కదా, దీంట్లోనే ఎక్స్పోర్ట్ చేస్తున్నాను. ఇలా ఎక్స్పోర్ట్ క్లిక్ చేయటమే. క్లిక్ చేస్తే ఇలా ఒక యాప్ వచ్చేసి, యాప్ అయిపోగానే మనకి ఆటోమేటిక్గా ఇక్కడ లోడ్ అవుతుందన్నమాట. ఇలా మనం ఎక్స్పోర్ట్ చేసినటువంటి వీడియో ఫైల్ మేనేజర్లో గ్యాలరీలో ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ వీడియోస్లోకి వెళ్ళిపోతే ఇదిగోండి నేను ఇప్పుడు ఎడిట్ చేసినటువంటి వీడియో చూసారు కదా, ఇలా మనకి గ్యాలరీలోకి వచ్చేస్తుంది అనమాట. ఇలా మనం ఇది వీడియో editing చేసే పద్ధతి అనమాట. ఇలా మనం అప్డేట్ చేసుకోవచ్చు అనమాట యూట్యూబ్లో. అర్థమైంది అనుకుంటాను. ఇలా మనం editing చేసిన వీడియో గ్యాలరీలోకి వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని ఆటోమేటిక్గా yt స్టూడియోలోకి వెళ్ళి ఇలా ప్లస్ సింబల్ ఉంది కదా, ఇలా ప్లస్ సింబల్లోకి వెళ్ళి మనం ఎడిట్ చేసినటువంటి వీడియో ఉంది చూసారా. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చినటువంటి వీడియో దీనికి ఇక్కడ టైటిల్ ఇచ్చేసి పోస్ట్ చేయటమేనమాట.
నెక్స్ట్ నొక్కేసి టైటిల్ ఇచ్చేసి పోస్ట్ చేసేస్తే అయిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం వీడియోని ఇలా నెక్స్ట్ చేసేసి పోస్ట్ చేయటమే. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చే పద్ధతి అండి యూట్యూబ్ వీడియోలకి. మీకు ఈ వీడియో చాలా సింపుల్గా ఈజీగా అర్థమైందని అనుకుంటున్నాను. నేను మెయిన్ మెయిన్ పాయింట్సే చెప్పానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.